ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మన సబ్స్క్రైబర్స్కి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రతి వ్యక్తికి కూడా రుణము, రోగము, శత్రుత్వము ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ వీటితో పాటు ధన ఆదాయం పెరగాలి. వీటికి మనము ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి వ్యక్తులతో మనం వాళ్ళని ఇంట్లో ఉన్నటువంటి తండ్రితోనా, తల్లికా, లేకపోతే ఎవరితో మనం వాళ్ళకి ఆనందంగా ఉండేలాగా, అంటే అందరితోనే మనం ఆనందంగానే ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కాకపోతే స్పెసిఫిక్గా ఎవరితో మీకు కలిసి వచ్చేటువంటి ఆనందంగా వాళ్ళతో ఉన్నట్లయితే మీకు ఇవి ఎలా దూరం అవుతాయి. అదేవిధంగా ఏ రోజు ఫాస్టింగ్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అలాగే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉదయాన్నే లేచిన వెంటనే ఏ దేవతా స్వరూపాన్ని కనుక మీరు ఉంచుకున్నట్లయితే మీకు అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అనేటువంటి అనేకమైన అంశాలు ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. మనం ఇవాళ చెప్పుకోబోయేటువంటిది ఏదైతే ఉందో ఇది జనరల్గా అందరికీ పనికొచ్చేటువంటి విషయం ఇది. అయితే ప్రతి ఒక్కరికి కూడా కావాల్సింది ఏమిటి? ఎటువంటి రుణము ఉండకూడదండి. అబ్బా అప్పుల బాధలతో తట్టుకోలేకపోతున్నాము, అది ఉండకూడదు అనుకుంటుంటారు. ఎటువంటి రోగము రాకూడదు అనుకుంటూ ఉంటారు. ఎటువంటి శత్రుత్వాలు ఉండకూడదు అనుకుంటుంటారు. మనకి సమయానికి అవసరం ఉన్నప్పుడు చక్కగా మన దగ్గర ధనం ఉంటే చాలు. ఇది అందరికీ కావాల్సినటువంటిది. ధనం ఉంటే ఇంకేదైనా కొనుక్కోవచ్చు. అయితే దీనికి జ్యోతిష్ శాస్త్రంలో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించినటువంటి చేసి ప్రక్రియలు చేసుకోవడం ద్వారా, చాలా సింపుల్గా చేసుకోవడం ద్వారా మనం వీటిని మనం పొందవచ్చు. అది ఎలాగా అనేటువంటిది ముందుగా నేను మీకు మేషరాశితో ప్రారంభిస్తాను. మేషము వారు గనక మీరు గనక సూర్య భగవానుడిని గనక నిత్యము ఆరాధించారనుకోండి, అంటే ఎలా ఆరాధించాలండి? చాలామంది ఆరాధన అనగానే ఏమిటో అర్థం కాదు, వాళ్ళకి అయోమయంగా ఉంటూ ఉంటుంది. ఎలా ఆరాధించాలి అని చెప్పి చూసినట్లయితే, సూర్యుడిని చూస్తూ ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే సూర్య భగవానుడు ఎదురుగా కూర్చోండి. కాసేపు కూర్చొని సూర్య భగవానుడిని ఆరాధించండి. ఆరాధించడం అంటే ఓం సూర్యాయ నమః, రెండు చేతులు జోడించండి, సూర్యభగవానుడిని నమస్కరించండి. సూర్యభగవానుడు అనేటువంటిది కేవలం అదేదో మీకు కనబడుతున్నటువంటి ఒక గోళం అనేటువంటి భావనలో కాకుండా అందులో ఒక దైవత్వం ఉంది.
అది నిరంతరం మండుతుందంటే అందులో ఏదో దైవత్వం లేకుండా నిరంతరం మండడం అనేటువంటిది జరగదు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే దీంతోపాటు మీకు గనక ఓపిక ఉందండి, నేను పన్నెండు ఆసనాలు వేయగలుగుతాను సూర్యుడికి సంబంధించిన, ఇంకా అద్భుతం. ఎందుకంటే దానిలో సూర్యుడు భగవానుడికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, ఇది ఈ ఒక్క రాశి వారు కాదు అందరూ కూడా చేయొచ్చు. ఇది సూర్యుడికి సంబంధించిన విషయంలో పర్టికులర్గా ఏంటంటే మీరు ట్వెల్వ్ పోస్టర్స్ కనుక చేసినట్లయితే పూర్వజన్మ పాపము తగ్గుతుంది, ఆరోగ్యము పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే స్క్రీన్ మీద ఒక సూర్య భగవానుడు రథం మీద ఎక్కి వస్తున్నట్టుగా మీ ఫొటోస్ మీ యొక్క ఫోన్ స్క్రీన్ మీద పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే నిద్ర లేచిన వెంటనే చూస్తే ఏమవుతుందంటే, ఒకటి పంచమ స్థానాధిపతి యొక్క అనుగ్రహం కనుక కలిగితే మనకి రుణము, రోగము, శత్రుత్వాలు ఖచ్చితంగా దూరం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి దానం ఏమి ఇవ్వాలండి? ఎందుకంటే ఇప్పుడు బ్యాలెన్స్ ఉండాలి. ఎలాగా అంటే ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తికి ఏదైనా రోగం వచ్చింది, డాక్టర్ గారు ఏం చెప్తారు? బాబు నువ్వు ఇది తినకు, కొన్ని రోజులు వీటికి దూరంగా ఉండు. ఉదాహరణకు షుగర్ వచ్చిందనుకోండి, డాక్టర్ గారు ఏం చెప్తారు? బాబు నువ్వు కొంచెం స్వీట్లు కొంచెం తగ్గించు, వాకింగ్ ఎక్కువగా చెయ్యి, నువ్వు ఇలా డైట్ ఫాలో అవ్వని చెప్తాడు. అంటే ఏంటి, కొన్ని కంట్రోల్ చేయాలి, కొన్నిటిని వదిలేయాల్సి వస్తుంది, కొన్ని కంట్రోల్ చేయాల్సి వస్తుంది, కొన్నిటిని స్వీకరించాల్సి వస్తుంది, కొన్ని పదార్థాలు తినాల్సి వస్తుంది, పీచు పదార్థాలు రకరకాలు చెప్తూ ఉంటారు. అలాగే మీరేంటంటే వదిలేయాల్సినటువంటిది బుధవారం నాడు ఉపవసించండి. లేదంటే నేను డయాబెటిక్ పేషెంట్ని ఉపవసించలేను అలాంటి వారు వద్దు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. మరి ఆరోగ్యంగా మరి ఆరోగ్యం బాగుపడాలంటే అంటున్నారు కదా, మరి నేను చేయకపోతే ఎలా ఆరోగ్యం పొందుతాను అని మీకు సందేహం కలగవచ్చు. ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. చక్కగా పెసలు ఉంటాయి, పెసలు అంటారు. పెసల్ని ఒక కేజీ బావు పెసలు తీసుకొని చక్కగా గ్రీన్ కలర్ వస్త్రం తీసుకొని మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్లో, ఆలయంలో ఉన్నటువంటి పురోహితుడికి వాటిని దానంగా ఇవ్వండి, చాలు. ఎన్నిసార్లు ఇవ్వాలి అదేమీ లేదు. ఒకసారి ఇస్తారా వారానికి, లేదా నెలకొకసారి ఇస్తారా, మూడు నెలలకు ఒకసారి ఇస్తారా, మీ ఇష్టం. వారానికి ఒకసారి ఇచ్చేస్తాం అవుతుందండి, నాకు బోల్డ్ అని డబ్బులు ఉన్నాయి ఇవ్వండి. లేదు నెలకోసారి ఇవ్వగలుగుతాను, నో ప్రాబ్లం. మూడు నెలలకు ఒకసారి ఇవ్వగలుగుతాను జీవితాంతం లైఫ్లో అంటే ఇది ఏం చేస్తుందంటే మీకు మీ యొక్క పాప కర్మని తగ్గించేదిగా ఉంటుంది. అయితే ఇక ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతుందో మళ్ళీ ఇండివిజువల్ చార్ట్కి that is different మారుతుంది కొన్ని కొన్ని, ఎందుకంటే ఎవరి ఇండివిజువల్ చార్ట్ వాళ్ళకి గ్రహాలు అదంతా వేరుగా ఉంటుంది. ఇది నేను జనరల్గా చెప్తున్నాను, ఇది మీరు బాగా అర్థం చేసుకోండి. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సూర్యుడు తండ్రి కారకుడు.
గవర్నమెంట్ పీపుల్కి కారకుడు. వీళ్ళతో మీరు ఎంత స్నేహంగా, వీళ్ళతో ఒకవేళ కొంతమందికి ఏమవుతుందంటే జన్మజాతకంలో తండ్రితో గొడవ పడేటువంటి యోగంలో పుడతారు. ఎందుకు పుడతారు అలాగా అంటే పాస్ట్ లైఫ్లో వీళ్ళు తండ్రికి సంథింగ్ ఏదో వీళ్ళ మా వీళ్ళు తండ్రి మాట వినకుండా ఏదో జరుగుతుంటుంది. ఈ జన్మలో తండ్రి యొక్క అనుగ్రహం సరిగ్గా జరగదు వీళ్ళకంటే ఏంటి, తండ్రితో ఏదో చిన్న డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మీరు చేయవలసినటువంటిది, ఎటువంటి గొడవలున్నా తండ్రిని ప్రేమించండి పూర్తిగా. అంటే మరి తల్లినొద్దా అండి, ఇంట్లో భార్యనొద్దా, పిల్లలనొద్దా కాదు క్వశ్చన్. ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. Because of sun is the karaka of father. అంటే పంచమాధిపతి మీకు రవి అవుతున్నాడు. మీకు ఏదైనా లక్ష్మీ యోగం పట్టాలన్నా, రుణ రోగ శత్రుస్థానాలు యాక్ డియాక్టివేట్ అయిపోవాలన్నా సన్ మీకు యోగించాలి. సన్కున్న కారకత్వాలు జ్యోతిష్ శాస్త్రంలో వీటిగా చెప్పబడ్డాయి. కాబట్టి ఇది మీరు ముఖ్యంగా చేయండి. ఫాస్టింగ్ బుధవారం రోజు చేయండి, పెసలు దానంగా ఇవ్వండి. అలాగే మరొకటి ఏంటంటే ఎప్పుడు చేయాలి, రోజు చేసేటువంటి ప్రక్రియ ఇది రోజు చేస్తారు మీరు. ఏది సూర్య నమస్కారాలు చేసుకోవడము, సూర్యుడు స్తోత్రాలు చదవడము, ఆదిత్య హృదయం చదవడం, ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ పర్టికులర్గా సూర్య ఉపాసన చేసేవారు ఎవ్వరూ కూడా ఆదివారం నాడు స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవడం కానీ, మాంసము తినడం కానీ, మధువు తాగడం కానీ, తలకి నూనె రాసుకోవడం కానీ అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇది సూర్య ఉపాసనలో ఉన్నటువంటి మెయిన్ విషయం. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇది కనుక పాటించకపోతే మీరు సూర్య ఉపాసన చేసినా కూడా వ్యర్థము, ఇందులో ఎటువంటి సంశయం లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే మీరు మనం ఫాస్టింగ్ చెప్పుకున్నాము, ఏ దేవతారాధన చేసుకోవాలో చెప్పుకున్నాము, అదేవిధంగా ఏ రిలేషన్తో ఎలా ఉండాలని చెప్పుకున్నాము, స్క్రీన్ మీద ఏ దేవత బొమ్మను పెట్టుకొని ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే చూడాలనేటువంటి చెప్పుకున్నాము. అయితే వీటితో పాటు ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవులకి ఆకుకూరలు, అందులో ముఖ్యంగా గోంగూరని తినిపించండి. మీరు ఈ ప్రక్రియ కంటిన్యూస్గా కొన్ని రోజులు చేస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. దీంతోపాటు ఫైనాన్షియల్గా బాగా ప్రాబ్లంగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు చేయాల్సింది ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. అప్పులు బాగా ఉన్నాయండి, ఓం అపర్ణాయే నమః. ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు మీరు ఏదైతే అనుకుంటున్నారో రుణము, రోగము, శత్రువు ఇవన్నీ కూడా దూరమై తీరుతాయి అమ్మవారి అనుగ్రహం మూలంగా. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. ఏమిటది?
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇన్ జనరల్గా మీది ఫలానా రాశి అయితే మేషమా, వృషభమా, మిథునమా, కర్కాటకమా, ఇలా మీది ఏ రాశి ఆర్ ఏ లగ్నం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఇక్కడ లగ్నం తీసుకోండి, సెకండ్ ఆప్షన్ రాశి తీసుకోండి. ఇది ఇన్ జనరల్ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి కండిషన్ ఏమిటి అంటే మీకు నేను మీకు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి కాబట్టి దీనికి చేయండి అన్నాను. ఒకవేళ పంచమంలో ఇంకో గ్రహం ఉందనుకోండి మీకు లగ్నం నుంచి, అప్పుడు ఆ గ్రహ అధిష్టాన దేవతది కూడా కలిపి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అతనితో పాటు ఇది కూడా చేసుకున్నారా, మీకు పర్సనల్ చార్ట్ తెలుసు, నాకు జాతకం చూసుకోవడం తెలుసండి, నాకు నాది పలానా లగ్నము, నాది మేష లగ్నము లేదా కుంభలగ్నము, నా లేదా తులాలగ్నం అన్నప్పుడు మీకు అక్కడ నుంచి కౌంటింగ్ చేస్తే one two three four five అని తెలుస్తుంది. అందులో ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రవే ఉన్నాడు పంచమాధిపతి పంచమంలో, ఇంకా హ్యాపీ, రవికి చేసుకుంటారు. అంటే మీరు అనుకున్న దాంతోపాటు రవికి కూడా చేసుకుంటారు, నేను మీకు చెప్పిన దాంతోపాటు. చంద్రుడు ఉన్నాడు, చంద్రగ్రహానికి కూడా చేసుకుంటారు, అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడు ఉన్నాడు, విష్ణువు. అలా కాకుండా మీకు ఉదాహరణకి గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. శుక్రుడు ఉన్నాడు, అమ్మవారు. శని భగవానుడు ఉన్నాడు, ఈశ్వరుడు లేదా వెంకటేశ్వర స్వామి లేదా ఆంజనేయ స్వామి. రాహు ఉంటే దుర్గా, కేతు ఉంటే గణపతిని. అలాగే ఆరో స్థానంలో కూడా ఏమైనా గ్రహాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దానాలు, ఆ గ్రహ సంబంధించిన దానాలు. ఇది ముఖ్యంగా కండిషన్. అంటే ఆ అధిపతితో పాటు అక్కడున్న ప్లానెట్ కూడా మీకు ప్రభావం చూపిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని ఈ రకంగా చేసుకొని మీ యొక్క ఇబ్బందులు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ చిన్న చిట్కాతో మీరు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.